మోకాళ్ళ నొప్పులు అనే అంశంతో మనతో మాట్లాడడానికి మన ముందున్నారు ప్రముఖ acupuncture మరియు functional rehabilitation specialist PS Sagar గారు. వారితో మాట్లాడి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే మేడం.
సార్, అసలు ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి ఎందుకు వస్తాయి సార్? జనరల్గా మనం ఎక్కడన్నా తీసుకుంటే ఎవరింట్లోనన్నా పెద్దవాళ్ళు ఉన్నారు అంటే మనకి వాళ్ళు వెంటనే చెప్పే ఒక మాట ఏంటంటే, ఎలా ఉంది అని అడగగానే ఫస్ట్ మోకాలు నొప్పులు పెడుతున్నాయి, నిలబడాలన్నా కూర్చోవాలన్నా నొప్పులు వస్తున్నాయి అని చెప్తూ ఉంటారు సార్. అసలు ఎందుకు సార్ ఎక్కువగా మెయిన్గా మోకాళ్ళ నొప్పులు అనేవి అంత ఎక్కువ ఎందుకు వస్తూ ఉంటాయి?
సో మోకాళ్ళ నొప్పులు అనేది మనం ఒకప్పుడు జనరేషన్లో ఒక 50s 60s దాటిన వాళ్ళలో మనకి ఇది ఒక కామన్ కంప్లైంట్గా మనం చెప్పొచ్చు. కానీ ఇప్పుడు చాలామందికి ఏజ్తో రిలేషన్ లేకుండా కూడా చాలా చిన్న వయసులో కూడా మోకాళ్ళ నొప్పులు అనేవి మనం చూస్తూ ఉన్నాం. యూజువల్గా మోకాళ్ళు అనేవి ఏవైతే ఉన్నాయో మోకాళ్ళ నొప్పులు రావడానికి అంటే ఏజింగ్ ప్రాసెస్లో మోకాళ్ళ నొప్పులు రావడానికి అంటే మనం చూసుకుంటే చాలా తక్కువ మంది ఏజ్ చాలా మీద పడ్డ వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు ఉండవు. మనం మనకంటే వరస్ట్ వాళ్ళతోనే మనం కంపేర్ చేసుకుంటున్నాం. సో మనకంటే బెస్ట్ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, మోకాళ్ళ నొప్పులు లేని వాళ్ళు కూడా ఉన్నారు. సో వాళ్ళకి ఎందుకు లేదు, వీళ్ళకి ఎందుకు ఉంది అంటే వీళ్ళ బాడీలో ఎలాంటి లోపం వల్ల ఆ డ్యామేజ్ అయ్యింది అని మనం చూసుకోవాలి. సో ఇప్పుడు మోకాళ్ళ నొప్పులు అంటే అసలు ఫస్ట్ ఈ మోకాళ్ళ ఎముకలు కానీ బాడీలో ఉన్న ఎముకలు కానీ మెయింటైన్ చేయాల్సిన వ్యవస్థ ఏది అని చూసుకుంటే kidney, urinary bladder. So kidney ఆరోగ్యంగా ఉందనుకోండి, బ్లాడర్ ఆరోగ్యంగా ఉందనుకోండి, దాని పని ఏంటి? ఓన్లీ ఫిల్టర్ చేయడమే కాదు, మన బాడీలో ఉన్న వాటర్ ఎలిమెంట్ని ఫిల్టర్ చేయడమే కాదు, బోన్ మ్యారోని డెవలప్ చేయడం. బోన్ మ్యారో అంటే మన ఎముకల్లో ములుగు అంటాం కదా, సో అది లోపట నుంచి ఎముకల్ని గుల్లగుల్లగా ఉన్న ఎముకని మొత్తం లోపల సారవంతంగా చేస్తుంది, అంటే పచ్చి కొమ్మలాగా మారుస్తుంది, మెయింటైన్ చేస్తుంది. సో ఎముకల మధ్యలో ఉన్న గుజ్జు కూడా మెయింటైన్ చేయాల్సింది కిడ్నీ. సో ఏజింగ్ ప్రాసెస్లో సర్వసాధారణంగా జరిగే ప్రాబ్లం ఏంటంటే కిడ్నీ ఆరోగ్యం దెబ్బతింటూ ఉంటుంది. కిడ్నీలో ఉన్న ఫిల్టర్స్, నెఫ్రాన్స్ దెబ్బతినడం జరుగుతుంది. సో దానివల్ల మెయింటెనెన్స్ తగ్గిపోయింది, అంటే ఎముకలకు చేయాల్సిన మెయింటెనెన్స్ తగ్గిపోయింది, అంటే ఎముకలు మళ్ళీ సారవంతంగా లేవు. సో లోపల బలహీనంగా మారిపోతూ ఉన్నాయి. దానికి తోడు ఈ ఫిల్టర్స్ డ్యామేజ్ అయిపోవడం వల్ల మన బాడీలో ఉన్న వాటర్ ఎలిమెంట్ అనేది మన ప్యూరిఫికేషన్ తగ్గిపోతుంది. అంటే స్పెషల్లీ యూరిక్ యాసిడ్ ఏదైతే ఉందో మూత్రం ద్వారా వెళ్ళిపోవాల్సిన యాసిడ్స్ మన ఎముకలు మన కాళ్ళలో చేరుకొని మనం చూసుకోవచ్చు. కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళు కాళ్ళు కొంచెం లైట్గా వాపులు వస్తూ ఉంటాయి, కొంచెం ట్రావెల్ చేసిన వాపులు కనబడుతూ ఉంటాయి. సో ఆ యూరిన్ అంతా కూడా దాంట్లో ఉన్న యాసిడ్స్ అంతా, యూరిక్ యాసిడ్ కూడా స్పెషల్లీ మోకాల్లో జమ అవుతుంది, మన పాదాలు వేళ్ళలో జమ అవుతూ ఉంటుంది. సో ఎముకని బలహీనపరుస్తుంది. యాసిడ్ ఏం చేస్తుంది? అక్కడున్న కాల్షియంతో రియాక్ట్ అవుతుంది. ఎముకలో ఉన్న కాల్షియంతో రియాక్ట్ అయ్యి ఎముకలో ఉన్న కాల్షియం అంతా కూడా బయటికి లీచ్ చేసేస్తూ ఉంటుంది, బయటికి లాగేస్తూ ఉంటుంది. సో ఆ లీచింగ్ ప్రాసెస్లో ఏమవుతుంది? సో మోకాలు మధ్యలో ఉన్న గ్యాప్ ఏదైతే ఉందో పూర్తిగా అరిగిపోకముందే ఎముకల్లో నుంచి కాల్షియం బాగా లాగేసి చిన్న చిన్న ముళ్ళు లాంటి స్ట్రక్చర్స్ ఫామ్ అవుతూ ఉంటాయి.
సో, ఆ ముల్లుల్లాంటి స్ట్రక్చర్స్ ఏమవుతుంది, కొంచెం మనకి టచ్ అయినా కూడా మనకి స్టిఫ్‌నెస్ రావడము. అండ్ మనం ఇప్పుడు ఎక్కువ ప్రెషర్ ఇచ్చి అంటే మెట్లెక్కుతా ఉంటే ఆ ఒత్తిడికి రాపిడవ్వడము జరుగుతా ఉంటుంది. సో, చిన్న ఏజ్‌తో సమస్య లేకుండా కూడా చాలామందికి ఇప్పుడున్న డైట్ లైఫ్ స్టైల్‌కి, జీవన విధానానికి వాళ్ళ కిడ్నీలో నెఫ్రాన్స్ బాగా దెబ్బతిని, వాళ్ళకి యూరిక్ యాసిడ్ పెరిగిపోయి, మోకాళ్ళ నొప్పులు, మోకాల్లో ఆస్టియోఫైట్స్ ఫామ్ అవ్వడం. అంటే పూర్తిగా అరిగిపోకముందే వాళ్ళ ఎముకలు టచ్ అవుతా ఉన్నాయి. అండ్ అలాగే కన్సిస్టెంట్‌గా అక్కడున్న గుజ్జు ఏదైతే కుషనింగ్ పార్ట్ ఉంటుందో అది కూడా అరిగిపోతా ఉంటుంది. అది కూడా గ్యాప్ తగ్గిపోతా ఉంటుంది. సో, మనం చూసుకుంటే ఇప్పుడు చాలా మటుకు అందరిది ఎంతో కొంత డ్యామేజ్ ఉందండి. అందరికీ నొప్పులు ఉండవు. ఎప్పుడైతే ఆ కుషనింగ్ తగ్గి రాపిడ్ అవ్వడం స్టార్ట్ అవుతుందో అప్పటి నుంచే మనకు పెయిన్స్ రావడం స్టార్ట్ అవుతది. సో, అడ్వాన్స్ స్టేజెస్‌లో ఏమవుతుంది, మెల్లిమెల్లిగా ఎముక ఎముక టచ్ అయిపోవడం, ఫ్యూజ్ అయిపోవడం, మెల్లిగా బెండ్ అయిపోవడం, అలైన్‌మెంట్స్ దెబ్బతినడము, తర్వాత కొలాప్స్ అవ్వడం. ఇది సర్వసాధారణంగా జరిగే విషయం.
జనరల్‌గా ఇప్పుడు మీరు అన్నారు సార్, అంటే కిడ్నీలు చేసే మెయిన్ ప్రాసెస్ అది. ఆ లోపల గుజ్జులో మనకి ఏదైతే మూలుగా అంటామో అవి ఫిల్ చేస్తూ ఉంటాయని. చాలా మందికి కొంతమంది కిడ్నీ డ్యామేజ్ అయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. అంటే ఈ కిడ్నీ డ్యామేజ్ అయిన వాళ్ళ ప్రతి ఒక్కరిలోని ఈ మోకాళ్ళ నొప్పులు కనిపిస్తాయి అంటారా? అంటే జనరల్‌గా కూడా మోకాళ్ళ నొప్పులు వస్తాయి అన్నారు. ఎస్పెషల్లీ ఈ కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా వస్తుందంటారా ఇది?
సో, డెఫినెట్‌గా అమ్మా. ఎందుకంటే కిడ్నీయే మెయింటైన్ చేయాలి కాబట్టి, ఆ మెయింటెనెన్స్ తగ్గిపోతుంది కాబట్టి వాళ్ళ ఎముకలు చాలా బలహీనంగా ఉంటాయి. సో, కిడ్నీ సమస్య సీకేడీ అనే వేరే సమస్య ఉంది. కిడ్నీ క్రియేటినిన్ లెవెల్స్ పెరిగిపోతాయి. సో, యూరిక్ యాసిడ్ పెరిగితేనే మనకి ఎక్కువగా మోకాళ్ళు డ్యామేజ్ అవుతున్నాయి.
కొంతమంది కిడ్నీలు హెల్తీగా ఉన్నా సరే వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వస్తూ ఉంటాయి.
అది వేరే కారణాలు. మనం చూసుకుంటే వాళ్ళకి ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్. సో, అది రేర్. మనం చెప్పాలంటే ఒక 10% కేటగిరీలో ఉన్నారు. అంటే వాళ్ళకు ఒక ఎలర్జిక్ రియాక్షన్, వాళ్ళ ఇమ్యూన్ సిస్టమ్ వాళ్ళ కీళ్ళ మీద దాడి చేసి సడెన్‌గా వాపులు తీసుకొచ్చి డ్యామేజ్ చేస్తా ఉంటుంది. సో, సర్వసాధారణంగా మనం 90% డిసీజ్ మనం మోకాళ్ళకి సంబంధించినవి చూసుకుంటే ఎక్కువ శాతం మాత్రం మనకి యూరిక్ యాసిడ్ అని మనం చెప్పొచ్చు. సో, మన స్టేజెస్ పెరుగుతున్న కొద్దీ ఇంకా మనకు చాలా కాంప్లికేషన్స్ యాడ్ అవుతూ ఉంటాయి. యూజువల్‌గా ఈ మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు ఆర్థోపెడిక్ డాక్టర్స్‌ని కలుస్తూ ఉంటారు. సో, వాళ్ళు ఏంటి, ఎలాంటి ఇంగ్లీష్ మెడిసిన్‌లో అయినా మీకు లక్షణాలకే వైద్యం ఉంటుంది. ప్రివెన్షన్ క్యూర్ ఉండదు. పేషెంట్ జీవితాంతం పేషెంట్‌గానే ఉండాలి. స్టేజెస్ పెరిగిపోతూ ఉంటాయి. దాని తగ్గట్టుగా లక్షణాలకి వైద్యం ఇంకా పెరుగుతూ ఉంటుంది. సో, నొప్పి అని మనం వెళ్ళామనుకోండి, ఎందుకు పాడవుతుందో దాని మూలాలు ఏంటో తెలుసుకోరు. దాన్ని కరెక్షన్ చేయరు. దానివల్ల డ్యామేజ్ ఆగిపోదు. డ్యామేజ్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. సో, కేవలం పెయిన్ కిల్లర్స్ ఇస్తూ ఉంటారు. పెయిన్ కిల్లర్స్ ఇస్తే ఏమవుతుంది, ఇంకా కాంప్లికేషన్స్. ఈరోజైతే పూట గడిచిపోతుంది, ఎందుకంటే నొప్పి తెలియకుండా మత్తు మందు కాబట్టి పూట అయితే గడిచిపోయింది. కానీ ఏమవుతుంది, ఒక పెయిన్ కిల్లర్ రియాక్షన్ ఏంటి, మీ గట్ health పాడు చేస్తుంది, మీ కిడ్నీ పాడు చేస్తూ ఉంది, మీ లివర్ పాడు చేస్తూ ఉంది. అంటే ఇంకా నెఫ్రాన్స్ ఎక్కువ డ్యామేజ్ అవుతాయి చెప్పాలంటే. సో, దానివల్ల వాళ్ళకి 2 ఇయర్స్‌లో జరగాల్సిన డీజనరేషన్ 1 ఇయర్‌లోనే జరుగుతూ ఉంది.
అండ్ మీరు భ్రమలో ఉన్నారు, పెయిన్ లేదు కదా అని చెప్పేసి ఇంకెక్కువ నడుస్తారు కదా, ఇంకెక్కువ రాపిడ్ అవుతూ ఉంది. సో అట్లా కూడా డీజనరేషన్ అవుతూ ఉంటారు చాలామంది. ఇంకా అసలు చెప్పాలి అంటే ఆర్థోపెడిక్ డాక్టర్స్ మోకాళ్ళు నొస్తున్నాయమ్మా కొంచెం వెయిట్ తగ్గు, దానికోసం నువ్వు వాకింగ్ చేయంటారు. అది ఎంత మూర్ఖత్వం అంటే వెయిట్ తగ్గడం అనేది పక్కన పెట్టేసేయండి, ఇంకా మోకాళ్ళు చిప్పలు ఆ వాకింగ్ చేయడం వల్ల ఇంకా ఎక్కువ రాపిడైపోతూ ఉంది. సో లక్షణాలకు వైద్యం ఇస్తే చాలా ప్రమాదం. ఎందుకంటే ఇంకా మనం కావాల్సుకొని మనం నెక్స్ట్ స్టేజెస్కి తీసుకెళ్తున్నాం. సో అక్కడ గోల్ ఆఫ్ the treatment ఏంటి ఆర్థోపెడిక్ డాక్టర్కి అంటే ఎంత త్వరగా అయితే అంత త్వరగా డీజనరేట్ చేసేసుకొని మనం మోకాలు రీప్లేస్మెంట్ చేసుకోవాలి. సో మోకాలు రీప్లేస్మెంట్ ఒకవేళ సక్సెస్ అవ్వలేదు అనుకోండి, జీవితాంతం బెడ్కి అంకితం అవ్వాల్సిన పరిస్థితి. ఒకవేళ సక్సెస్ అయ్యారనుకోండి, లోపల డ్యామేజ్ చేసే వ్యవస్థ తగ్గిందా? తగ్గలేదు. అది ఇంకో మోకాల్ని పాడు చేసేస్తుంది. సో ఇది ఒకటి మార్పిడి చేసుకున్నాము, మళ్ళీ ఇంకొకటి కూడా తక్కువ టైంలోనే చేసుకోవాల్సిన పరిస్థితి. మార్పిడి ఓకే సక్సెస్ఫుల్గా జరిగింది, అన్ని రకాలుగా సక్సెస్ అయ్యింది, దాని లైఫ్ ఎంత? మార్పిడి చేసిన జాయింట్ది లైఫ్ ఎంత? ఒక 8 years 10 yearsకి మళ్ళీ మార్చుకోవాలి. అండ్ లోపట ఆ డిఫెక్ట్స్ అలాగే ఉన్నాయి కాబట్టి మోకాలే కాదు ఇంకా వేరే ఇతర జాయింట్స్ కూడా మెల్లిమెల్లిగా హీల్ జాయింట్ కానీ హిప్ జాయింట్ కానీ ఇంకా వేరే జాయింట్స్ కూడా పాడవుతూ ఉంటాయి, కిడ్నీ సమస్యలు పెరుగుతూ ఉంటాయి. సో మనం ఒక రియాక్టివ్గా వెళ్తున్నాం, ప్రోయాక్టివ్గా వెళ్ళట్లేదు. ప్రివెన్షన్ క్యూర్ చూసుకోవట్లేదు. ఈ రోజు బతికితే చాలు అనుకుంటున్నాం, బట్ రోజు రోజు మన ఆరోగ్యం, ఆయుష్ అన్ని రకాలుగా మనం డ్యామేజ్ చేసుకుంటున్నాం అనే విషయం మనం చూసుకోవాలి. అండ్ పోనీ సర్జరీ సేఫా అంటే ఇప్పుడున్న సమయంలో ప్రపంచం మొత్తం కూడా సర్జరీ సేఫ్ కావు. ఎందుకంటే అందరూ ప్రాథమిక చికిత్సలోనే యాంటీబయాటిక్స్ వాడేశారు, యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ చాలా హై అయిపోయింది. దానివల్ల ఇప్పుడు ప్రమాదకరంగా ఏ సర్జరీ చేసుకున్న యాంటీబయాటిక్స్ పనిచేయక ఆపరేషన్ సక్సెస్ అయిపోయాయి, బట్ ఏమంటారు ఇన్ఫెక్షన్స్తో చనిపోతూ ఉన్నారు. చాలామంది నా దగ్గర పేషెంట్స్ వస్తున్నారు, సార్ మా అమ్మ చాలా హెల్తీగా ఉండింది, మోకాళ్ళ నొప్పులతో సఫర్ అయింది, సో నాకు ఇన్సూరెన్స్ క్లెయిమ్స్ ఉన్నాయి కదా, సో త్వరపడి నేనే మా అమ్మని తొందరపెట్టి అమ్మ మార్పిడి చేసేసుకో అని చెప్పేసి మార్పిడి చేయించాను, ప్రముఖ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి నేను చేయించాను, సర్జరీ సక్సెస్ అయ్యింది సార్, కానీ సర్జరీ తర్వాత తనకి ఇన్ఫెక్షన్ వచ్చి చనిపోయింది సార్. ఇది పరిస్థితి. సో ఇప్పుడున్న పరిస్థితి వరల్డ్ వైడ్ ఉన్న అతి పెద్ద కన్సర్న్ ఏంటంటే యాంటీబయాటిక్ రెసిస్టెన్స్. సో అందరూ మూర్ఖంగా సర్జరీలే సొల్యూషను, పెయిన్ కిల్లర్స్ వాడడమే సొల్యూషన్ అని చెప్పడం ఆపేసేయాలి. ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇమ్మీడియట్గా ఈ అవేర్నెస్ పెంచుకొని వీలైనంత మటుకు ప్రోయాక్టివ్గా చేయాలి. ఫంక్షనల్ మెడిసిన్, acupuncture ని మీరు ఎంత అర్లీ స్టేజ్లో ఉంటే అంత తక్కువ డ్యామేజ్లో మీరు రికవర్ చేసుకోవచ్చు.
అంటే ఏ స్టేజ్లో వెళ్ళొచ్చు అంటారు సార్ అసలు సర్జరీకి?
ఇప్పుడు సర్జరీ అనేది ఫస్ట్ ఇప్పుడు 5th stage అనుకుందాం. చాలామంది ఏంటి ఫ్యూజ్ అయిపోయి బెండ్ అయిపోయి ఉంది. నేను ఒక కేస్ స్టడీ చెప్తాను. సో 77 ఏజ్ పేషెంట్, మోకాలు ఎంత పాడైపోయాయంటే దానికి స్ట్రెంగ్త్ కూడా తీసుకోలేకపోతుంది. సో ఎముక ఇలా బెండ్ అయిపోయింది, అంటే ఇలా ఇలా నడుస్తుంది కాళ్ళు. సో తనకి డాక్టర్ దగ్గరికి వెళ్తే నేను మార్పిడి చేసుకోవచ్చా అంటే ఆ ఏజ్లో డెఫినెట్లీ సక్సెస్ అవ్వవు. సో తనకి ఏమన్నారు, ఇంకెంతకాలం బతుకుతావు అమ్మా, ఎందుకులే ఆపరేషను, రెస్ట్ తీసుకో, అలాగా పెయిన్ కిల్లర్ వేసుకొని పడుకో అని చెప్పడం జరుగుతుంది. సో ఆ పేషెంట్ నాకు రెఫర్ చేయడం జరిగింది. సో తనకి లోపట ఎలాంటి ఫంక్షనల్ డిఫెక్ట్స్ ఉన్నాయో, కొంతవరకు కీళ్ళవాతం ఉంది, కొంతవరకు తనకి యూరిక్ యాసిడ్ లెవెల్స్ హై ఉన్నాయి. సో అవన్నీ కూడా మేము కరెక్షన్ చేసాం. చేసేసి ఆ ఎముక ఎలా ఉందో అలాగా దాంట్లో గుజ్జు పట్టడానికి కొలాజన్ లెవెల్స్ కానీ స్ట్రెంగ్త్ రీజనరేషన్ అవ్వడానికి అన్ని మెడిసిన్స్ ఇచ్చాం. ఒక 4 మంత్స్లో తను ఎక్స్ప్రెస్ చేసిన రిజల్ట్ ఏంటి అని అంటే, సార్ నేను 2 గంటలు నేను నా పని నేను చేసుకోగలుగుతున్నాను, నిలబడినా కూడా నాకు ఏ పెయిన్ లేదు, నేను పడుకున్నా కూడా నాకు పెయిన్ ఉండేది, ఇప్పుడు పడుకుంటే కూడా నాకు పెయిన్ లేదు, ఒక 2-3 గంటలు నేను నడిచినా కూడా నాకు నొప్పి రావట్లేదు. ఇప్పుడు ఆ ఏజ్లో ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? పీటీ ఉషాకి ఏమన్నా కాంపిటీషన్ ఇవ్వాలా? తను ఏమన్నా తను తన పనులు తను చేసుకుంటే చాలు, ఆపరేషన్స్ ఏవి అవసరం లేకుండా ఉన్న కాస్త గుజ్జు ఉంటే చాలు. ఒకవేళ తన ఎముక విరిగిపోయింది అనుకోండి, అప్పుడు నేను చేయకూడదు, ఖచ్చితంగా సర్జరీయే చేయాలి. విరిగిపోనంత వరకు కొంచెం లైఫ్ ఉన్నా చాలు, మనం వాళ్ళకి పెయిన్ లేకుండా, పెయిన్ కిల్లర్స్ వాడకుండా, సర్జరీస్ లేకుండా మనం దాన్ని ఎంతో కొంత రీజనరేషన్ చేసుకొని దాని లైఫ్ పెంచడం వల్ల వాళ్ళ quality of life, quality of health వాళ్ళకి మెయింటైన్ అవుతుంది. అనవసరమైన పెయిన్ కిల్లర్స్, అనవసరమైన సర్జరీస్కి మనం దూరం ఉంచాలి. సో ఆ ఏజ్లో ఎలాగో చేయలేము అని చెప్తున్నారు, అట్లీస్ట్ ఇవన్నీ చేసి వాళ్ళకి ఎంత ఉపశమనం కలిగించవచ్చు. ఇప్పుడు తను అక్కడికే పోనీ అదే అలాగే ఉంటుందా అంటే ఎస్ అలాగే ఉంటుంది. ఎందుకంటే ప్రతి పేషెంట్కి మేము సస్టైనబుల్ health గురించి నేర్పిస్తాం. మీకు జీవనశైలిలో వచ్చిన సమస్యలు ఏంటి, ఏ డిఫెక్ట్స్ వచ్చాయి, మళ్ళీ మీరు ఏం తినాలి, జీవితాంతం ఏం తినకూడదు, మళ్ళీ ఆ డిఫెక్ట్స్, ఆ యూరిక్ యాసిడ్, ఆ వాతము రాకుండా మీరు ఎలా మెయింటైన్ చేయాలో కూడా చెప్తాం. దానివల్ల వచ్చిన రిజల్ట్ మెయింటైన్ అవుతుంది, సస్టైనబుల్గా ఉంటుంది.
అంటే లైఫ్ టైమ్‌కి చెప్తారా సార్ ఇవి? అంటే జనరల్‌గా ట్రీట్మెంట్ అనేది ఇప్పుడు మీరు ఆ బాడీలో ఏదైతే డిఫెక్ట్ ఉందో దాన్ని మీరు సెటరేట్ చేసి పంపించిన తర్వాత మళ్ళీ వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్ కానీ అన్నీ మళ్ళీ డిఫరెంట్‌గా ఉంటాయి. వాళ్ళు చేసుకున్న పనులు వేరే ఉంటాయి. సో, అప్పుడు ఎంతకాలం ఇది సర్వైవ్ అవ్వచ్చంటారు ఈ ట్రీట్మెంటు? లేదు అంటే ఒకవేళ లైఫ్ టైమ్ సర్వైవ్ అవ్వాలి అంటే ఏం చేయాలంటారు?
ఎగ్జాక్ట్లీ అదే చెప్తున్నాను. వాళ్ళు అదే కరెక్షన్ చేయాలి. వాళ్ళ ఫుడ్, డైట్, లైఫ్ స్టైల్ ఏవైతే ఉన్నాయో మనం ట్రీట్మెంట్ స్టార్ట్ అయ్యేటప్పుడే అవి కరెక్షన్ చేయిస్తాం. అమ్మా మీ బాడీలో ఉన్న డిఫెక్ట్స్ ఇవి, మీరు జీవితాంతం ఇవి తినాలి, ఇవి తినకూడదు.
మీ జీవనశైలిని ఈ విధంగా మెయింటైన్ చేయాలి అని చెప్పేసి ట్రీట్మెంట్ స్టార్ట్ అయ్యేటప్పుడే ఆ కరెక్షన్స్ చేసి స్టార్ట్ చేస్తాం. అండ్ కొంతవరకు ఆరోగ్యం మెరుగుపడడం వల్ల కొన్ని లీనియన్సీస్ ఇస్తామమ్మా. ఇంకా అడిషనల్గా ఇప్పుడు మీరు ఇవి తినొచ్చు, ఇవి తినకూడదు, జీవితాంతం మీరు ఇవి మెయింటైన్ చేయాలి. మనకు 90% రోగాలు diet, life style, stress, immunity వల్లనే ప్రోగ్రెస్ అవుతున్నాయి. సో ఈ diet, life style, stress, immunity ఎవరు మెయింటైన్ చేయాలి? ఎవరికి వాళ్ళే మెయింటైన్ చేయాలా? వీళ్ళ తరఫున ఇన్సూరెన్స్ కంపెనీస్, గవర్నమెంట్ మెయింటైన్ చేయాలా? సో వాళ్ళు కంప్లీట్గా సస్టైనబుల్ health ఉండాలి, మళ్ళీ నా దాకా కూడా రాకుండా నువ్వు ఉండాలి అంటే నువ్వు ఖచ్చితంగా ఇవన్నీ మెయింటైన్ చేయాలి. సో 95% పేషెంట్స్లో మా దగ్గర ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఎలాంటి రిలాప్స్ లేదు. వాళ్ళు మాకు మౌత్ టు మౌత్ పబ్లిసిటీ ఇస్తున్నారు, వాళ్ళు వేరే పేషెంట్స్ తీసుకొస్తున్నారు, కానీ వాళ్ళు పేషెంట్గా రిపీట్ అవ్వట్లేదు. అర్థమైంది కదమ్మా? అండ్ ఆ 5% పేషెంట్స్ ఎవరైతే ఫాలో అవుతలేరో కొంచెం సమస్య రాగానే మా దగ్గరికి వచ్చేస్తున్నారు. ఎందుకు? అవగాహన వచ్చేసింది కదా. ఎస్, నేను ఈ తప్పులు చేశాను, దానివల్ల నాకు చిన్న చిన్న సమస్యలు వచ్చాయి, ముందే నేను డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళిపోతే ఆ సమస్యలు నేను సరి చేసుకోవచ్చు అండ్ వాళ్ళే రిపెంట్ అయ్యి మేము అడగముందే చెప్తున్నారు, సార్ అప్పుడు కొంచెం మెయింటైన్ చేయలేదు సార్, కొంచెం డైట్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయలేదు సార్, అందుకే చిన్న చిన్న సమస్యలు వచ్చాయి, ముందుగానే మీ దగ్గరకు వచ్చి చూపించుకుంటాం. ఎందుకు? అవేర్నెస్. సో ప్రోయాక్టివ్గా వాళ్ళు బతకడం వల్ల వాళ్ళు మళ్ళీ మళ్ళీ జబ్బు పాలవ్వాల్సిన పని లేదు. సో ఎస్పెషల్లీ మోకాళ్ళ నొప్పులకి ఆల్మోస్ట్ మనం ఫోర్త్ స్టేజ్, ఫిఫ్త్ స్టేజ్కి వస్తే 50-50%. సో ఫిఫ్త్ స్టేజ్లో అసలు ఏ సర్జరీ సక్సెస్ కావు, ఫోర్త్ స్టేజ్లో పార్షల్గా సక్సెస్ అవుతాయి. సో థర్డ్ స్టేజ్లో ఎవరికి అవసరమే లేదు. అంటే ఆల్మోస్ట్ 90% అబోవ్ పేషెంట్స్కి మనం సర్జరీస్ చేయాల్సిన అవసరం లేదు. ఓకే, ఎముక విరిగిపోయింది, ఫ్రాక్చర్ అయిపోయింది, అలాంటి పేషెంట్స్కి WHO చేసుకోవాలి అంటుంది. బట్ జీవనశైలి వ్యాధులతోని వాళ్ళకు ఉన్న వాళ్ళని మనం పెయిన్ కిల్లర్స్ ఇవ్వడము, వాళ్ళకి సర్జరీస్ చేయడం ఆల్మోస్ట్ ఇప్పుడు క్రైమ్ కాకపోవచ్చు, కానీ మీరు ఒక 3 to 5 ఇయర్స్లో ఒక రకమైన క్రైమ్ అది. ఎందుకంటే ఇప్పుడు అవేర్నెస్ లేదు కాబట్టి అది క్రైమ్ కాదు. అవేర్నెస్ వచ్చాకైతే డెఫినెట్లీ పబ్లిక్ కూడా దాన్ని ఒక క్రైమ్గానే తీసుకుంటారు. ఎందుకంటే నాకు జీవనశైలి వ్యాధి ఉన్నప్పుడు నా జీవనశైలిని ఎందుకు కరెక్ట్ చేయలేదు, నాకు ఆ విషయంలో నాకు అడ్వైస్ ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు నా డ్యామేజ్ ఆపలేదు, ఎందుకు నా ఆరోగ్యాన్ని మళ్ళీ తిరిగి వచ్చేలాగా నాకు సహాయం చేయలేదు, ఎందుకు నాకు ఓన్లీ లక్షణాలకే వైద్యం ఇచ్చి నన్ను సర్జరీ దాకా తీసుకెళ్లారు, అవేర్నెస్ లేదు. So WHO already policy decisions అన్నీ చేసింది, క్లినికల్ వ్యాలిడేషన్ చేసింది, గవర్నమెంట్స్ని ఒప్పించుకుంది. ఇప్పుడు ఎయిమ్స్, సెంట్రల్ గవర్నమెంట్ ఎయిమ్స్లో కూడా ఇంటిగ్రేటెడ్ మెడిసిన్ సెంటర్ స్టార్ట్ చేసేసింది. అంటే ఈ వైద్యము అలోపతి కలిపి ఎలా చేయాలి అని చేస్తూ ఉంది. గోల్స్ ఏం పెట్టుకున్నారు, 2030 లోపు అన్ని హాస్పిటల్స్ ఈ విధంగానే వైద్యం ఇవ్వాలని గోల్ పెట్టుకుంటున్నారు. అప్పటి వరకు అవేర్నెస్ లేనంత వరకు ఎంతమంది ఫేస్ చేయాలి ఇవన్నీ?
అంటే ట్రీట్మెంట్ తీసుకోవడం ఎంత ముఖ్యమో అలాగే అవేర్‌నెస్ కూడా అంతే ముఖ్యం అంటారు. అంటే ఇప్పుడు ఒక పెయిన్ వచ్చిందంటే మనం తొందరపడాలి, వెళ్ళాలి, చూపించుకోవాలి, ఇగ్నోర్ చేయకూడదు అని తెలియాలి. అలాగే మీరు చెప్పినట్టుగా దేనికి సర్జరీ అవసరం, దేనికి అవసరం లేదనేది కూడా ఖచ్చితంగా తెలిసుండాలి. ఇప్పుడు మీరు ఎముక విరిగిపోతే మనం అలాంటి కేసెస్‌లో ఏం చేయలేము. అప్పుడు ఖచ్చితంగా సర్జరీకో అది నెక్స్ట్ అనేది మనం డిసైడ్ చేస్తాము అనన్నారు. అంటే వాళ్ళకి బోన్ విరిగిపోయిందని చెప్పి వాళ్ళకి ఎలా తెలుస్తుంది? అంటే బోన్ విరిగిపోవడం వల్లే ఈ పెయిన్ వస్తుంది. మేమసలు ఈ స్టేజ్‌లో ఉన్నామని చెప్పి వాళ్ళకి ఎలా తెలుస్తుంది అదసలు?
బోన్ విరిగిపోయిందంటే ఇంకా నడవలేరు కదమ్మా! కంప్లీట్‌గా కొలాప్స్ అయిపోతారు కదా!
చిన్న చిన్న క్రాక్స్ ఏమన్నా ఇస్తే ఓకే.
చిన్న క్రాక్స్‌కి ఏం కాదు, మనమే రిపేర్ చేసుకోవచ్చు. ఎయిర్ క్రాక్స్ కానీ చిన్న చిన్న క్రాక్స్ ఉంటే మనమే రిపేర్ చేసుకోవచ్చు. కానీ కంప్లీట్‌గా విరిగిపోయి దాని ఫంక్షనాలిటీ లేదనుకోండి, అది ఒక రకమైన ఎమర్జెన్సీ కేర్ కదా! ఇమ్మీడియేట్‌గా అడ్రెస్ చేయాలి. అలోపతి ఒక మంచి స్పెషాలిటీ. ఎమర్జెన్సీలో విషంతోనైనా మీ ప్రాణాన్ని కాపాడాలన్నప్పుడే విషప్రయోగం జరగాలి. ఆరోగ్యం కోసం ఎలాంటి విషప్రయోగం జరగొద్దు. అక్కడే వస్తుంది ప్రాబ్లమ్. ఆరోగ్యంలో విషప్రయోగం చేయడం వల్లనే ఇంకా క్వాలిటీ ఆఫ్ health డిటీరియరేట్ అవుతున్నాయి. రోగాల కంటే వైద్యమే హానికరంగా మారిపోయింది ఇప్పుడు.
అంటే ఇంకే కారణాల వల్ల మోకాళ్ళ నొప్పులు రావచ్చంటారు సార్? అంటే మేజర్‌గా ఇది చెప్పారు.
మేజర్ కారణం అయితే మనకి యూరిక్ యాసిడ్ అండ్ కొంతవరకు ఇన్‌ఫ్లమేషన్స్. బట్ మైనర్ రీజన్స్ మనం చూసుకుంటే ఈ కీళ్ళవాతం అంటే వాళ్ళ ఆటో ఇమ్యూన్ సిస్టమ్ వల్ల మోకాలు ఒకటే కాదు, అన్ని జాయింట్స్‌లో వాళ్ళకి ప్రాబ్లమ్స్ ఉంటాయి. మోకాళ్ళలో కూడా ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో, టిపికల్‌గా తెలిసిపోతుంది. వాళ్ళకి ఒక్క జాయింట్ కాకుండా పర్టిక్యులర్‌గా మల్టిపుల్ జాయింట్స్ కంప్లెయింట్ ఉంది అనంటే అది మనము రూల్ ఔట్ చేసుకోవచ్చు ఈజీగా ఆటో ఇమ్యూన్ డిసార్డర్స్ ఉన్నాయని. కానీ పర్టిక్యులర్‌గా నాకు మోకాళ్ళనే ఉన్నాయి, లేదా నా పర్టిక్యులర్‌లీ నా కాళ్ళలోనే ఉన్నాయి అంటే మనం ఎక్కువగా యూరిక్ యాసిడ్ లక్షణాలు అని చెప్పొచ్చు. అంటే గౌట్ ఆర్థరైటిస్ అని చెప్పొచ్చు దాన్ని.
అంటే మనకి బాడీలో యూరిక్ యాసిడ్ అనేది ఎందుకు పెరుగుతుంది సార్?
ఒకటమ్మా, ఇప్పుడు మనకి యూరిక్ యాసిడ్స్ ఏంటి? ఇప్పుడు ఎక్సెస్, ఇప్పుడు మన కిడ్నీ ఫిల్టర్స్ డ్యామేజ్ ఉన్నాయి. దాన్ని ఫిల్టర్ చేసే శక్తి దానికి తగ్గిపోయింది. అండ్ మనం ఎక్కువగా దానికి ప్రోటీన్స్ ఇచ్చేస్తా ఉన్నాం. ఎక్కువగా డైజెస్ట్ చేసుకోలేని ఆహార పదార్థాలన్నీ, కెమికల్ బేస్డ్ ఫుడ్స్ అన్నీ మనం ఇస్తా ఉన్నాం. సో, అది ప్రాసెస్ చేసుకోలేకపోతుంది. ఫిల్టరేషన్ చేసుకోలేకపోతుంది. సో, అది ఫిల్టర్ చేసుకోలేనివన్నీ కూడా మన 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 కీళ్ళలో అవి మన రక్తంలో కలిసిపోతూ ఉంటుంది. అది వేరే వేరే చోట చేరిపోయి కిడ్నీలో స్టోన్స్ కూడా ఫామ్ అవుతూ ఉంటాయి. బ్లాడర్‌లో స్టోన్స్ కూడా ఫామ్ అవుతూ ఉంటాయి. అండ్ అక్కడక్కడ మన ఎముకల్లో డిపాజిట్ అయ్యి ఆస్టియోఫైట్స్ లాగా మారిపోతూ ఉంటాయి. సో, రకరకాలుగా అది మనం ఎక్కడెక్కడ చేరుతుందో అక్కడక్కడ డ్యామేజ్ అవుతూ ఉంటుంది.
Okay sir. చాలా చక్కగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు సార్. అంటే knee pains ఎలా వస్తాయి? ఎందుకొస్తాయి అనని. అయితే ఇక్కడ సార్, ఒకవేళ రాకుండా ఉండాలి, మనకు అసలు ఫ్యూచర్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు అంటే అప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? లేకపోతే ఇలాంటి వర్క్సే చేయాలి, ఇవి చేయకూడదు, లేకపోతే చేసినా ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలని అలా ఏమన్నా ఉంటాయి?
సో ఫస్ట్ థింగ్ అమ్మా, prevention is better than cure అని అందరం ఒప్పుకోవాల్సిన విషయమే. సో అందరం కూడా సెల్ఫ్ health కేర్ నేర్చుకోవాలి. 90% డిసీజ్ రాకుండా డైట్, లైఫ్ స్టైల్, స్ట్రెస్, ఇమ్యూనిటీని ఎలా మెయింటైన్ చేయాలి. మన శరీరం అంతా అన్నీ కమ్యూనికేట్ చేస్తుంది. ఆకలేస్తుంది, దాహం అవుతుందని ఎలా చెప్తుందో, దాన్ని ఎలా అర్థం చేసుకోగలుగుతున్నారో, నొప్పి ద్వారా కూడా అది ఒక ఇండికేషన్ ఇస్తూ ఉంది. మనకు ఒక పెద్ద ప్రమాదం ముందు వచ్చే హెచ్చరికలుగా మనం తీసుకోవాలి. సో మీరు ఇంగ్లీష్ మెడిసిన్ దగ్గరికి వెళ్ళారనుకోండి, ఏమవుతుంది? లక్షణాలకి వైద్యం, ప్రివెన్షన్ క్యూర్ లేదు అక్కడ. సో అది రాంగ్ అప్రోచ్. అక్కడ మీకు క్వాలిటీ ఆఫ్ health ఇంప్రూవ్ చేసే వైద్యం ఏమీ ఉండదు. మీరు అదే ఫంక్షనల్ మెడిసిన్ మీరు అప్రోచ్ అయ్యారనుకోండి, మేము ఫస్ట్ చూసేది ఏంటి? ఆ పెయిన్కి రీజన్ ఏంటి, ఎక్కడ డ్యామేజ్ అయింది, ఏమైనా డ్యామేజ్ అయిందా, బ్లాకేజ్ అయిందా, టేర్ అయిందా, అండ్ ఆ టేర్ అవ్వడానికి ఎక్స్టర్నల్ రీజన్స్ ఉన్నాయా, బాడీ లోపల ఉన్న డిఫెక్ట్స్ వల్ల అయిందా, ఒకవేళ బయట నుంచి ఎలాంటి రీజన్స్ లేకపోతే ఇంటర్నల్ రీజన్స్ ఏంటి, ఇంటర్నల్గా వచ్చిన డిఫెక్ట్స్ ఏంటి. అంటే ఆరోగ్యం తగ్గితేనే అనారోగ్యం వచ్చింది. అంటే మీరు ఆరోగ్యాన్ని మెయింటైన్ చేయకపోతేనే ఆరోగ్యంలో మార్పులు వచ్చాయి. ఆరోగ్యంలో వచ్చిన మార్పులని మనం ఫంక్షనల్ డిఫెక్ట్స్ అంటాం. ఇప్పుడు కిడ్నీలో యూరిక్ యాసిడ్ పెరగడము, లేకపోతే ఇమ్యూన్ సిస్టమ్ ఆటో ఇమ్యూనిటీగా మారడము, గట్ health వల్ల ఇన్ఫ్లమేషన్స్ రావడము, సో ఇవన్నీ ఫంక్షనల్ డిఫెక్ట్స్. ఈ ఫంక్షనల్ డిఫెక్ట్స్ వల్లనే ఫంక్షనల్ డ్యామేజ్ అవుతుంది. సో మీరు ఓన్లీ డ్యామేజ్కే లక్షణాలకే వైద్యం ఇచ్చుకుంటూ కూర్చుంటే, అంటే పొడుస్తూ ఉంటే ఆయింట్మెంట్ పెడతా ఉంటే ఫస్ట్ పొడవడం అయితే ఆపాలి కదా, పొడవడం ఆపి మనం మందు పెట్టాలి కదా. సో లోపల ఆ డిఫెక్ట్స్ని బాగా చేసుకుంటే ఇంకో స్టేజ్ పెరగదు. సో మనం జనాలకి చెప్పాల్సిన మెసేజ్ ఏంటంటే, కీలకమైన మెసేజ్ ఏంటంటే, నీకు కొంచెం లక్షణాలు ఉన్నప్పుడే నువ్వు వైద్యం తీసేసుకో. ముదిరిపోతే, ఎంత ముదిరిపోతే అంత కాంప్లికేషన్స్ పెంచుకున్నావు. సో ఇప్పుడు నీకు చిన్న దెబ్బ తగిలింది, నువ్వు తక్కువ టైంలోనే మానిటర్ చేసుకోవచ్చు. పెద్ద దెబ్బ తగిలింది, కొంచెం ఎక్కువ టైం పడుతుంది రిపేర్ అవ్వడానికి. అదే ఇంకా పెద్ద దెబ్బ తగిలింది అనుకోండి, కొంచెం మానుతుంది, కొంచెం ఎప్పటికీ ఉండిపోతుంది, ఆ డిఫెక్ట్తో అలాగే ఉండిపోతుంది. నువ్వు లాస్ట్ స్టేజ్లో వచ్చావనుకో, నేను ఎవరి మీద ఆధారపడకుండా నా బతుకు నేను బతికితే చాలు అనుకున్నంత వరకే ట్రీట్మెంట్ చేయగలను, ఇంకొకరు చేసి పెట్టే అంత సామర్థ్యం నీలో ఉండదు. సో ఎంత అర్లీగా వస్తే అంత ఎక్కువ ఫంక్షనాలిటీ, అంత ఎక్కువ ఆరోగ్యంతో నువ్వు బయట ఉండగలవు. సో మేము అదే చెప్తాం, మళ్ళీ మా దగ్గర రాకుండా కూడా మీరు ఎలా మెయింటైన్ చేయాలో కూడా మేము ఎడ్యుకేట్ చేస్తాం. సో యూజువల్గా కన్సల్టేషన్ మాది ఒక హాఫ్ అన్ అవర్ 40 minutes అవుతుంది. సో జనరల్గా మీకు ఇంగ్లీష్ మెడిసిన్లో ఒక 5-10 minutes కూడా స్పెండ్ చేయరు, ఎందుకంటే అక్కడ ఎడ్యుకేట్ చేయాల్సింది ఏం లేదు. సో ఇక్కడ మేము పూర్తిగా రోగ మూలాలు అర్థం చేసుకోవాలి, రోగ లక్షణాలు అర్థం చేసుకోవాలి, సరైన టెస్ట్లు ఏమైనా అవసరం పడితే టెస్టులు చేయించుకోవాలి, దాని మూలాలు తెలుసుకోవాలి, ఎలా ప్రివెంట్ చేయాలి, ఏ స్టేజ్లో ఉన్నాడో ఎలా ప్రివెంట్ చేయాలి, ఎలా రికవర్ చేయాలి, ట్రీట్మెంట్ ప్రోటోకాల్స్ ప్లాన్ చేసుకోవాలి, ఆ ప్రోటోకాల్ ఒక్కొక్క స్టేజ్ ఇంప్లిమెంట్ చేయాలి, పేషెంట్ని కంప్లీట్ రివర్సల్ చేయాలి, రివర్సల్ అయ్యాక ఎలా మెయింటైన్ చేయాలో కూడా చెప్తాం.
సో, ఇంత డెడికేషన్ మనం ఒక పేషెంట్‌కి ఇవ్వాలి.
ఒకవేళ కొంతమంది ఆల్రెడీ అలోపతి ట్రీట్మెంట్ వాడుతూ ఉన్న వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు మీ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోవచ్చా?
యెస్ అమ్మా. ఖచ్చితంగా తీసుకోవచ్చు. చాలామంది ఇప్పుడు కీళ్ళవాతం సంబంధించిన సమస్యలు లేదా మోకాళ్ళ నొప్పులు ఉన్న సమస్యలు వస్తారు. వాళ్ళు హెవీగా డ్రగ్ డిపెండెన్సీ మీద వస్తారు. హెవీగా స్టెరాయిడ్స్ వాడుకుంటూ వస్తారు. సో, ఉన్న పళంగా మేము ఇప్పుడు ఈరోజే మెడిసిన్స్ ఆపేయండి అంటే వాళ్ళు తట్టుకోలేరు. ఎందుకంటే ఆల్రెడీ హెవీ డ్యామేజ్ అయిపోయి ఉన్నారు. హెవీగా పెయిన్ కిల్లర్స్ మీద డిపెండ్ అయ్యి ఉన్నారు. హెవీగా స్టెరాయిడ్ మీద డిపెండ్ అయి ఉన్నారు. సో, వాళ్ళకి ఏం చెప్తామంటే, ఓకే, ఇప్పుడు మీకు సడెన్‌గా ఆపితే ఈరోజు తట్టుకోలేరు. రాత్రి రాత్రే మేము రిపేర్ కూడా చేయలేం. మేబీ ఒక 30%, 50% రిపేర్ అయ్యేదాకా ఆ మెడిసిన్స్ వాడుకోండి అలాగే. ఒక 30%, 50% రిపేర్ అయిందనుకోండి, మీకు కూడా కొంచెం తట్టుకునే శక్తి మీలో ఉంటుంది. సో, అప్పటి నుంచి మెల్లమెల్లిగా డ్రాప్ చేసుకుంటూ పెయిన్ కిల్లర్స్ ఇవన్నీ ఆపేయండి అని చెప్తాం. కొంతమంది మా దగ్గర ఇవేవి వాడకుండానే వస్తున్నారు. వాళ్ళకి అసలు ఏ మందులు వాడకండమ్మా, మనవి తప్ప ఇంకొకటి అవసరం లేదు అని చెప్తాం. సో, హెవీగా డిపెండెన్స్ ఉన్న వాళ్ళు ఓవర్ నైట్ ఆపడం వల్ల వాళ్ళు భరించలేరు. కాబట్టి మనం క్రమంగా మనం ఎంతో కొంత ఇంప్రూవ్‌మెంట్ తీసుకొచ్చి ఆపమని, ధైర్యంగా ఆపమని చెప్తాం.
కొంతమంది చెప్తూ ఉంటారు సార్, అంటే మనం ఎక్కువగా నడుస్తూ ఉంటాము, అంటే మనం చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు, అంటే ఒక ఓల్డ్ ఏజ్ వచ్చే వరకు కూడా నడుస్తూ ఉంటాము, దానివల్ల మన జాయింట్స్ మధ్య ఉన్న జెల్ అనేది పోతుంది, డ్రై అయిపోవడం వల్ల కూడా పెయిన్స్ వస్తాయి అంటారు. అంటే దానికి యూరిక్ యాసిడ్ కూడా సంబంధం ఉందంటారా, లేకపోతే ఇది వేరే కేసు అది వేరే కేసు అంటారా?
ఇప్పుడు మన ప్రతీది లిమిటెడ్ యూజ్, ఓవర్ యూజ్ అయినా మంచిది కాదు. అలానే అండర్ యూజ్ అయినా మంచిది కాదు. ఇప్పుడు చూడండి, ఈ చెయ్యి ఉంది. నేను ఈ చెయ్యి లేపకుండా జస్ట్ ఇలాగే నేను ఉంచుకుంటా. కదిలించకుండా 1 మంత్ ఉంచుతా. 1 మంత్ తర్వాత ఏమవుతుంది? ఈ చెయ్యి లేస్తదా?
స్టిఫ్నెస్
స్టిఫ్‌నెస్ వచ్చేస్తుంది. అలాగని ఓవర్ యూజ్ చేస్తే కూడా బాగా నేను చేసి, చేసి, చేసి ఇక్కడున్న కండరాలన్నీ బిగుసుకుపోయి టేర్ అయిపోయి డ్యామేజ్. అంటే ప్రతి దానికి ఒక లిమిటేషన్ ఉంది. health అంటే బ్యాలెన్స్. ఎక్కువైనా అది కరెక్ట్ కాదు. తక్కువైనా ఎక్కువ కాదు. సో, మనము ఓకే, వాకింగ్ చేయడం మంచిదే. కానీ మీ బాడీ లిమిట్స్ ఏంటి అని మాత్రం తెలుసుకోండి. మేము పేషెంట్‌కి అదే ఎడ్యుకేట్ చేస్తాం. సార్, నేను ఇప్పుడు వాకింగ్‌కి వెళ్ళొచ్చా అంటే, ఇప్పుడు మీకు హెవీగా టేర్ డ్యామేజ్ అయ్యింది. సో, ఇంట్లో వాకింగ్ చేసుకోండి. బయటికెళ్ళి చేయకండి. ఎందుకు మీకు కొంచెం స్ట్రెయిన్ అనిపించగానే మీరు ఆపేస్తారు. కానీ ఒక కిలోమీటర్ వాక్ చేస్తే ఇంకో కిలోమీటర్ రిటర్న్ కూడా రావాలి కదా! మధ్యలోనే ఏదైనా మీకు కొంచెం లక్షణాలు కనబడ్డాయి అనుకోండి, మీరు మళ్ళీ ఇంటి దాకా రావడానికి మీ బ్రెయిన్ ఆర్టిఫిషియల్‌గా ఎండార్ఫిన్స్ అనే పెయిన్ కిల్లర్ రిలీజ్ చేస్తుంది. దానివల్ల మీకు ఒక ఫ్లైట్ రెస్పాన్స్‌లో మీరు ఇంటికి వచ్చే వరకు అది హెల్ప్ చేస్తుంది. ఇంటికి వచ్చాక హెవీ పెయిన్ ఇస్తుంది. ఎందుకంటే టేర్ డ్యామేజ్ అయిపోయింది కాబట్టి. సో, మీకు ఎంత సామర్థ్యం ఉందో ఆ సామర్థ్యం లోపే మీరు మీ శరీరాన్ని వాడుకోవాలని మేము చెప్తాము. ఎలా మీ సామర్థ్యం మేము ఇంప్రూవ్ చేస్తున్నామో అలాగే మీ సామర్థ్యాన్ని మీరు కూడా పెంచుకోవచ్చు. అంటే కొంతవరకు రిపేర్ అయ్యి రివర్స్ అయ్యేదాకా హెవీ స్ట్రెయినస్ ఎక్సర్సైజెస్ ఏవి చేయనియం.
వాళ్ళకి రక్త ప్రసరణ కావాలి. ఎక్సర్సైజ్ ఏం చేయడానికి? రక్త ప్రసరణ పెంచడానికి. సో ఇప్పుడు నీకు డెలికేట్గా సిచ్యువేషన్ ఉందనుకో, డైరెక్ట్గా రక్త ప్రసరణ పెంచడానికి చెప్తాం. ఈ మెడికేటెడ్ ఆయిల్ పెట్టండి, ఇన్ఫ్రారెడ్ హాట్ ప్యాక్ పెట్టండి. దానివల్ల మీరు 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ మీరు పరిగెత్తితే ఎంత రక్త ప్రసరణ జరగాలో అంతకంటే ఎక్కువ రక్త ప్రసరణ పరిగెత్తకుండానే జరుగుతుంది. సో పేషెంట్ ఉన్న స్టేజ్ బట్టి మనం ఎంత లిమిటెడ్గా మనము వాకింగ్ చేపించాలి, ఎంత ఎక్సర్సైజ్ చేయించాలి, ఎంత మొబిలిటీ ఇవ్వాలో అంతే ఇవ్వాలి.
ఓకే సార్, చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు సార్. అంటే ఎలాంటి రీజన్స్ వల్ల వస్తుంది, ఎలాంటి ప్రికాషన్స్ మనం తీసుకోవాలి, అలానే వచ్చిన తర్వాత కూడా మనం నెగ్లెక్ట్ చేయకుండా అంతే అవేర్నెస్గా మనం ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి, ఇవన్నీ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు sir. Thank you so